Welcome to New Tv Telugu. విశ్వనటుడు మక్కల్ నిధి మయ్యం అధినేత కమల్ హాసన్ సొంత పార్టీ కార్యకర్తలపై అసహనం వ్యక్తం చేశారు. ఓ కార్యకర్త అభిమానంతో ఆయనకు కత్తిని బహుకరించారు. అంతటితో ఆగకుండా ఆయన చేతికి ఇచ్చేందుకు ఆసక్తి చూపించారు. ఈ అనూహ్య పరిణామంతో వేదికపై గందరగోళం నెలకొన్నది. ఆ తర్వాత పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి.
చెన్నైలో మక్కల్ నీది మయ్యం పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ ఘటన జరిగింది. ఈ కార్యక్రమం సాగుతున్న సమయంలో వేదికపైకి చేరుకుని కార్యకర్తలు ఆయనకు ఓ భారీ కత్తిని బహుకరించారు. అభిమానులు ఇచ్చిన కానుకను కమల్ స్వీకరించారు. మొదట నవ్వుతూనే కమల్ కత్తిని చేత్తో పట్టుకున్నారు. ఈ సమయంలో మరో కార్యకర్త బలవంతంగా కత్తిని వరలో నుంచి తీసి కమల్ చేతికి బలవంతంగా అందించేందుకు యత్నించాడు. కత్తిని చేతిలోకి తీసుకునేందుకు ఆసక్తి చూపించలేదు. పదే పదే తీసి చేతికి ఇచ్చేందుకు ప్రయత్నించగా కమల్ ఆగ్రహానికి గురయ్యారు. ఓ కార్యకర్తను కత్తిని కింద పెట్టాలంటూ హెచ్చరించారు. వెంటనే అక్కడే ఉన్న పోలీస్ అధికారి స్పందించి కార్యకర్తను నిలువరించి కత్తిని పక్కన పడేశారు. ఆ తర్వాత కార్యకర్తలు కమల్ హాసన్తో కరచాలనం చేసేందుకు, ఫోటోలు దిగేందుకు పట్టుబట్టడంతో భద్రతా సిబ్బంది వారిని అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ ఘటనతో కార్యక్రమంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.